ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు యూరియా కోసం రైతులు తీవ్రంగా ఆందోళన చేయడం జరిగింది వివేకానంద చౌరస్తా వద్ద ధర్నాకు కూర్చొని ఏడో డౌన్ ఏవో డౌన్ నినాదాలు చేయడం జరిగింది సకాలమే యూరియా అందించడం లేదంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది కొద్దిసేపు రాస్తారోకో నిర్వహించడం జరిగింది అక్కడ వాహనాలు అక్కడ నిలిచిపోవడంతో స్థానిక ఎస్ఐ అరుణ్ కుమార్ గారు సకాలంలో వచ్చి యూరియా కోసం ధర్నా చేస్తున్న రైతులను సముదాయించి ధర్నాను విరమింప చేశారు ప్రభుత్వం రైతులకు యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది

ఈ వారం పదిహేను రోజుల నుంచి రోజు తిరుగుతున్నాము వీళ్ళొస్తాయి రేపు వస్తుంది అని మమ్మల్ని పదిహేను రోజుల నుంచి చూపుతారు ఏవోసారి స్పందించే మన వీరియ తెప్పితే అని మేము అనుకుంటున్నాము కంపల్సరీ ఏవో గారు యూరియా చెప్పిన వాడు కూడా సస్పెండ్ చేయాలని గవర్నమెంట్ నిజుకున్నాను